హాయ్ డైమండ్స్, నేను నువ్వుల చట్నీ చేస్తున్నా అండి ఇడ్లీ కోసం. పచ్చిమిర్చి కొన్ని తీసుకున్నాను, టమాటాలు ఒక సిక్స్ ఎన్నన్నా తీసుకోవచ్చండి, ఒక ఎల్లిపాయ, నువ్వులు ఒక బౌల్ అండి. నువ్వులు ఫ్రై చేసేసుకుందాం. కడాయి పెట్టేసుకున్నాను. పుదీనా, కొత్తిమీర ఈ రెండు మన ఇష్టం, ఎంత క్వాంటిటీ తీసుకున్నా నో ప్రాబ్లం. నువ్వులు ఫ్రై చేసుకుందాం. నువ్వులు ఫ్రై అయిపోయి పక్కకు తీసేసుకుందాం. కడాయిలో ఆయిల్ వేసుకుందాం. కొంచెం హీట్ ఎక్కాక ధనియాలు వేసుకుందాం, కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి ఇలా తుంచుకోవాలండి. టమాటాలు, ఎల్లిపాయలు ఇవన్నీ వేసేసుకుందాం. ఇవన్నీ మగ్గించుకుందామండి మంచిగా. దీంట్లో కొంచెం చింతపండు వేసుకుందాం, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుందాం. నువ్వులు చల్లగా అయిపోయి మిక్సీ పట్టేసుకుందాం. టమాటా మగ్గిపోయిందండి. ఈ స్టేజ్లో కొత్తిమీర, పుదీనా వేసేసుకుందాం. కొంచెం కుకింగ్ అయితే కిందికి వెళ్ళిపోతుంది. నేను కొత్తిమీర వచ్చేసి కాడలతో పాటు వేసుకున్నాను. ఒక టూ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. నువ్వులు ఈ విధంగా పౌడర్ చేసుకున్న తర్వాత మనం టమాటా యాడ్ చేసుకుందాం. టమాటా మిశ్రమం ఆల్మోస్ట్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అయిపోయిందండి. ఈ విధంగా కుకింగ్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చల్లగా అయిన తర్వాత నేను మిక్సీలో వేసేసుకుంటాను. ఇది చల్లగా అయ్యే లోపల ఇడ్లీ పెట్టేసుకుందాం. ఆవిరి పెట్టేసుకుందాం.
ఈ లోపల చల్లగా అయిపోయిందండి. మిక్సీకి వేసేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకున్నాను, దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. పోపు కోసం కడాయి పెట్టేసుకుందాం. అయిపోయింది. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. పోపు పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకున్నాను, ఆవాలు వేసుకుంటున్నా. మినప్పప్పు వేసేసుకుందాం. ఎండుమిర్చి వేసేసుకుందాం. కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసుకుందాం. కొంచెం ఇంగు వేసుకుందాం. పోపులన్నీ ఎర్రగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. మినప్పప్పు కొంచెం ఎర్రగా అవ్వాలి. అంతే అండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా. కొంచెం వాటర్ వేసుకున్నాను, అందుకే కొంచెం సిమ్లో పెట్టుకుంటాను. ఇడ్లీకి అయితే ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. అదే రైస్లో కూడా చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే వాటర్ యాడ్ చేసుకోకుండా మిక్సీ వేసేటప్పుడే వాటర్ యాడ్ చేసుకోవాలి, తర్వాత వేసుకోవద్దు. నేను ఇడ్లీ కాబట్టి కొంచెం చిక్కగా అవుతుందని చెప్పి నేను ఈ విధంగా చేసేసుకున్నాను. మీకు రైస్లోకి అయితే కొంచెం గట్టిగా చేసేసుకోండి. కొంచెం వాటర్ వేసాను, అందుకే ఒక రెండు నిమిషాలు కొంచెం ఉడికించుకొని బంద్ చేసేసుకుంటాను. చాలా టేస్ట్గా ఉందండి. ఉప్పు సరిపోయిందో లేదా అని చెక్ చేశాను, కరెక్ట్గా సరిపోయి చాలా బాగుంది నువ్వుల చట్నీ. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఒక బౌల్లోకి తీసేసుకుంటాను. ఇడ్లీ అయిపోయండి, తీసేసుకుందాం.
ఇడ్లీ రెడీ అయిపోయండి, సర్వ్ చేసేసుకుందాం. ఇదిగోండి ఇడ్లీ చట్నీ సర్వ్ చేసేసుకున్నాను. టేస్ట్ ఎట్లుంది కుషాల్?
చాలా బాగుంది.
బాగుందా చట్నీ?
బాగుంది.
ఇడ్లీ మెత్తగా ఉన్నాయా? ఇదిగోండి మా అబ్బాయికి అయితే నచ్చేసింది. మీరు కూడా ఈ విధంగా చట్నీ ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Bye diamonds, thank you diamonds.